రాపూర్ మండలంలోని సిద్ధవరం గ్రామంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడమైంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ పంచాయతీ పరిధిలోని రైతులకు భూ హక్కులను కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నూతన పట్టాదారు పాసు పుస్తకాలు, రీసర్వే పూర్తయిన రైతులకు రాజముద్రతో కూడిన కొత్త పాసు పుస్తకాలను పంపిణీ చేశారు. గత ప్రభుత్వ హయాంలో వివాదాస్పదమైన ఫోటోలతో కూడిన పుస్తకాలను పక్కన పెట్టి ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారిక రాజముద్రతో ఈ కొత్త పుస్తకాలను రూపొందించిందని, కొత్త పాసు పుస్తకాల్లో అత్యాధునిక క్యూఆర్ కోడ్ సౌకర్యం ఉందని తెలిపారు. దీని ద్వారా రైతులు తమ భూమికి సంబంధించిన పూర్తి వివరాలను స్కాన్ చేసి క్షణాల్లో తెలుసుకోవచ్చని ఎమ్మెల్యే పేర్కొన్నారు. అదేవిధంగా రాపూర్ మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో వచ్చిన 70 అర్జీలను కూడా త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత శాఖలను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు చెన్ను అశోక్ రెడ్డి, టీడీపీ నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, మధురెడ్డి, దందోలు వెంకటేశ్వరరెడ్డి, బాలకృష్ణారెడ్డి, ప్రసాద్ నాయుడు, కోటినాయుడు, తహసీల్దార్ లక్ష్మీ నరసింహం, ఎంపీడీఓ భవానీ, కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
రాపూర్ మండలం ఎంపీడీ ఆఫీస్లో ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది. అందులో 70 అర్జీలు వచ్చాయి. 70 అర్జీలను కూడా ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు త్వరితగతిన పరిష్కరించి ఎవరైతే అర్జీదారులు ఉన్నారో వాళ్ళకి చేయాల్సిందిగా చెప్పాం. ఇది ప్రతి శుక్రవారం రోజు ప్రజా దర్బారు, ప్రతి సోమవారం రోజు గ్రీవెన్స్ డే మన ముఖ్యమంత్రి వర్యులు పెట్టి ప్రజలకి అందుబాటులో ఉండాలి, ప్రజల సమస్యలు త్వరితగతిన తీర్చాలి, వాళ్ళు అధికారుల చుట్టూ తిరగకూడదనే కాన్సెప్ట్తో ఈరోజు ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కాబట్టి అధికారులు కూడా త్వరితగతిన అన్ని కూడా పరిష్కరించాలి. గత ప్రభుత్వాల్లాగా ఏదో అర్జీలు ఇస్తే మూలబడేసే పరిస్థితి కాదు ఈ ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే అర్జీలు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా పరిష్కారం చేసే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను.